చరిత్ర అనేది గతం కాదు, అది మన అస్తిత్వానికి పునాది. ఏ దేశానికైనా తన అస్తిత్వాన్ని నిలుపుకోవాలంటే చరిత్రను కాపాడుకోవాల్సిందే. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభమైన ప్రతిష్టాత్మక సాలార్జంగ్ మ్యూజియం డెబ్బై రెండేళ్లుగా దేశ విదేశాల సందర్శకులను అలరిస్తూనే ఉంది, ఆకర్షిస్తూనే ఉంది. చరిత్ర, కళ, సంస్కృతి పరిరక్షణకు ప్రధానమంత్రి NarendraModi గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యమిస్తోంది. అదే క్రమంలో కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రిగా సేవలందించిన జి కిషన్ రెడ్డి గారు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతో సాలార్జంగ్ మ్యూజియంలో ఐదు నూతన ఆధునిక గ్యాలరీలు ప్రారంభించారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉష్ణోగ్రత, లైటింగ్, హ్యూమిడిటీ నియంత్రణతో అమూల్య కళావస్తువుల సంరక్షణకు అత్యాధునిక సదుపాయాలు కల్పించారు. ఇది అభివృద్ధి మాత్రమే కాదు, ఇది సంస్కృతిని కాపాడుతూ శతాబ్దాల చరిత్రను భవిష్యత్తు తరాలకు అందించే బాధ్యతాయుతమైన అడుగు.